హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Chandana. Welcome back to Vanabhojanam. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe. ఈరోజు వీడియోలో వచ్చేసి మనం గులాబ్ జామ్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఈ గులాబ్ జామ్ చేయటం అన్ని స్వీట్స్లో కంటే ఇదే చాలా తేలికైన స్వీట్ అండ్ అలాగే టేస్టీగా ఉండే స్వీట్ అనమాట. దీని ప్రాసెస్ చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో నేను చూపిస్తాను, చూసేయండి. ఏం లేదంటే ఒక చిన్న ట్రిక్ని ఉపయోగిస్తే చాలు, మనకి గులాబ్ జాములు అనేవి చాలా స్వీట్గా స్మూత్గా ఉంటాయన్నమాట. నేను గులాబ్ జామ్ చేసేటప్పుడు ఒకటి అనుకున్నాను, ఈ గులాబ్ జామ్ని ఓన్లీ రౌండ్ షేప్లోనే ఎందుకు చేయాలి, వేరే షేప్లో చేస్తే ఏమవుతుంది అని. అలా ఈరోజు నేను ట్రై చేశానండి. ఇదిగో చూసారా, ఇలా ఎగ్ షేప్లో ట్రై చేశాను. అదే కాలాజామున్ షేప్ ఉంటుంది కదా, ఆ షేప్లో ట్రై చేశాను. అలా కూడా నాకు క్రాక్స్ ఏమీ లేకుండా స్మూత్గా గులాబ్ జామ్ వచ్చేసింది అనమాట. అలా క్రాక్స్ ఏమీ లేకుండా పర్ఫెక్ట్గా చక్కెర పాకాన్ని అబ్జర్వ్ చేసుకునేటట్టు నేను ఇప్పుడు మీకు ఒక ట్రిక్ చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. Let's start. ముందుగా ఈ గులాబ్ జామ్ కోసం నేను ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకున్నానండి. ఒక ప్యాకెట్ తోటే చేస్తున్నాను. ఇదే ప్రాసెస్ ఎన్ని ప్యాకెట్స్ అయినా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఒక ప్యాకెట్ తీసుకున్నాను కదా, దీనికి ఇప్పుడు కొలత కోసం నేను ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. ఆ గ్లాస్లో ఈ ఎంటీఆర్ గులాబ్ జామ్ పౌడర్ని వేసేయండి. నాకైతే ఒక గ్లాస్ వచ్చిందండి. ఇలా ఒక గ్లాస్ తీసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కలపటం కోసం నేను ఏ ట్రిక్ యూజ్ చేస్తున్నానో ఇప్పుడు చూసేయండి. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, ఒక టీ గ్లాస్ తీసుకొని హాఫ్ గ్లాస్ వరకు కాచి చల్లార్చిన పాలను వేసుకోండి. ఇంకొక హాఫ్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ రెండు మిక్స్ చేసిన తర్వాత ఈ పాలు అనేవి చాలా పల్చగా ఉండాలండి. అప్పుడే మనకి ఈ గులాబ్ జామ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా తయారు చేసుకున్న పాలని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఈ గులాబ్ జామ్ పౌడర్ని కలిపేసుకోండి. అలానే ఒక్కసారే పోసేయకండి. అలా పోస్తే ఏమవుతుందంటే ఈ పిండి అనేది జోరయ్యే అవకాశం ఉందన్నమాట. అందుకని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా ప్రెస్ చేయకుండా కొద్దిగా ప్రెస్ చేస్తూ ఈ పిండిని కలుపుకోవాలి. మరి గట్టిగా కలుపుకున్నా కూడా అంత మంచిగా రాదు. ఇలా లూజ్గా కలుపుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా కలుపుకున్న దాన్ని మనం ఒక 5 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఈ గులాబ్ జామ్ పిండిని మరీ ఎక్కువగా నానబెట్టుకున్నా కూడా బాగోదు, త్వరగా చేసేసుకోవాలన్నమాట. ఒక 5 మినిట్స్ అంటే 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం పాకం కోసం ఇలా వెడల్పుగా ఉండే ఒక కళాయిని తీసుకోండి. ఈ కళాయిని తీసుకున్న తర్వాత మనం ఇందాక ఏ గ్లాస్తో అయితే గులాబ్ జామ్ పిండిని కొలిచామో అదే గ్లాస్ని తీసుకోండి. మనకు ఒక గ్లాస్ వరకు గులాబ్ జామ్ పౌడర్ వచ్చింది కాబట్టి ఇప్పుడు 2 గ్లాసుల వరకు చక్కెరని తీసుకోండి. ఇలా 2 గ్లాసుల చక్కెర తీసుకున్న తర్వాత అదే గ్లాస్ తోటి వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. 2 గ్లాసుల చక్కెరకి 2 గ్లాసుల వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మీకు తీపి సరిపోతుందా లేదా అనే డౌట్ అస్సలు అవసరం లేదు. తక్కువ ఉన్న వాళ్ళైనా ఎక్కువ ఉన్న వాళ్ళకైనా ఈ క్వాంటిటీ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా చక్కెర వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అదే కళాయిని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేసేయండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి పెట్టుకోండి. చక్కెర మనకి కొద్ది కొద్దిగా కరుగుతూ చక్కెర పాకం అనేది రెడీ అవుతూ ఉంటుందన్నమాట. ఈ చక్కెర పాకం రెడీ అయ్యేలోపు మనం ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న గులాబ్ జామ్ మిక్చర్ ఉంది కదా, దాన్ని ఇప్పుడు చూసేద్దామండి. చూసారా, మీకు వీడియోలో కనిపిస్తుందా? చూడండి, ఇప్పుడు క్లియర్గా ఇలా బబుల్స్ బౌల్స్ రావాలన్నమాట. అలా వస్తేనే మనకి చక్కెర పాకం అనేది పర్ఫెక్ట్గా లోపలి వరకు పాకం బాగా పీల్చుకొని చాలా స్మూత్గా ఉంటాయన్నమాట. రెండు చేతులకి నెయ్యిని రాసుకొని ఒకసారి పిండిని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. అంటే పైన వరకే నెయ్యిని అప్లై చేసామన్నమాట, మొత్తం పిండికి అప్లై చేయలేదు. ఎందుకంటే పాలతోటే కలిపాం కాబట్టి మనకి స్మూత్గానే వస్తుంది, అలా అని చేతులకి ఏమీ అతుక్కొని పోదాను. ఇప్పుడు ఆ పిండిలో నుంచి కొద్ది కొద్దిగా మీకు ఏ సైజ్ అయితే కావాలో ఆ సైజు వరకు పిండిని తీసుకొని రౌండ్ షేప్లోకి చుట్టేసుకోండి. ఎప్పుడైనా సరే గులాబ్ జామ్ పిండిని రౌండ్ షేప్లోకి రావాలి, క్రాక్స్ రావద్దు అనుకుంటే కొద్దిగా పిండిని తీసుకొని దాన్ని రెండు చేతుల మధ్యలో వేసేసి గట్టిగా ప్రెస్ చేయండి. ఫస్ట్ గట్టిగా ప్రెస్ చేసిన తర్వాత మెల్లిమెల్లిగా తీస్తూ ఉంటే మనకి రౌండ్ షేప్ అనేది వస్తుంది, మధ్యలో క్రాక్స్ కూడా అస్సలు రావు. అలా అని అదే పనిగా ప్రెస్ చేస్తూ ఉంటే క్రాక్స్ వస్తాయండి. గట్టిగా ఒక్కసారి ప్రెస్ చేసి వదిలేస్తే మనకి క్రాక్స్ ఏమి రావు. ఇందాక చెప్పాను కదా, ఓన్లీ రౌండ్ షేప్లోనే ఎందుకు చేయాలి, వేరే షేప్లో చేయొచ్చు కదా అని. అలా కూడా చేశాను, మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా. అలా రౌండ్ షేప్లో వచ్చిన తర్వాత నేను దీన్ని ఇలా ఒక్కసారి ప్రెస్ చేశాను. రెండు చేతుల్లోకి తీసుకొని కింద నుంచి పైకి ఒక్కసారి అనేస్తే మనకి ఈ షేప్ వస్తుందన్నమాట. చూసారా, మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇలా రౌండ్ షేప్లోకి ఆ షేప్లోకి చేసుకున్న తర్వాత వీటన్నిటిని చేసేసి నేను పక్కన పెట్టేసుకున్నానండి. నాకు ఇవి చేయటానికే టైం పడుతుంది, అంతకుమించి నాకు గులాబ్ జామ్ చేయటానికి చాలా ఈజీగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు నాకు ఒక ప్యాకెట్కి ఇన్ని అయ్యాయి. మొత్తం రౌండ్ షేప్ చేసుకున్న తర్వాత నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనకి చక్కెర పాకం కూడా రెడీ అయిపోయిందండి. ఇవి రౌండ్ చేసుకునే లోపు మనకి చక్కెర పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో అందుకని దానికోసం టైం వేస్ట్, దీనికోసం టైం వేస్ట్ అలా ఏమి ఉండదన్నమాట. ఇవన్నీ అయ్యేలోపు ఖచ్చితంగా మనకి పాకం అనేది వచ్చేస్తుంది. చూసారా, చక్కెర పాకం అనేది వచ్చేసింది కదా. ఇలా ఇలా మసులుతూ ఉన్నప్పుడే కొద్దిగా యాలకుల పొడిని వేసేసుకోండి. యాలకుల పొడి వేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి ఈ చక్కెర పాకాన్ని. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఇలా ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి మీకు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసేసుకోండి. ఎప్పుడైనా సరే gulab jamun వేయించేటప్పుడు హై ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టొద్దు. ఓన్లీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వేగిపోతాయి అన్నమాట. ఇలా కొద్దిగా ఆయిల్ వేగిపోగానే ఇలా ఒక్కొక్కటిగా gulab jamun వేసేస్తూ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. నేను ఫస్ట్ సారి వేసినప్పుడు నాకు ఆయిల్ బాగా హీట్ అవ్వలేదండి. సో అందుకని అవి కొద్దిగా అతుక్కొని పోయాయి. మీరు కొద్దిగా హీట్ అయిన తర్వాత ఈ రౌండ్స్ని వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇలా వేగిపోయిన తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకోండి. అలానే నెక్స్ట్ రౌండ్ కూడా వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత వీటన్నిటిని వేరే గిన్నెలోకి తీసేసుకొని ఇందాక మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న చక్కెర పాకం ఉంది కదా, ఆ చక్కెర పాకాన్ని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఆ గిన్నెను పెట్టేసేయండి. ఇలా గిన్నెను పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న గులాబ్ జాములు ఉన్నాయి కదా, ఆ గులాబ్ జాముల్ని ఈ గులాబ్ జాముల్ని ఈ చక్కెర పాకంలోకి వేసేయండి. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసి ఒక 20 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోండి. 20 మినిట్సే ఎందుకంటే 20 మినిట్స్ అయితేనే మనకి ఈ గులాబ్ జాములు అనేవి పర్ఫెక్ట్గా పాకాన్ని అబ్జర్వ్ చేసుకుంటాయి. చాలామంది చేసేటప్పుడు ఏమవుతుందంటే గులాబ్ జామ్ పైన వరకు చక్కెర పాకం అబ్జర్వ్ చేసుకొని స్మూత్గానే ఉంటుంది, లోపల మాత్రం కొద్ది కొద్దిగా పిండి అలానే ఉంటుందన్నమాట. ఇంకొంతమంది చేస్తే అవి పాకంలోనే ఇలా పగిలిపోతూ ఉంటాయన్నమాట. ఇప్పుడు మీకు అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా చాలా పర్ఫెక్ట్ టెక్స్చర్ తోటి పర్ఫెక్ట్ టేస్ట్ తోటి మీ ఇంట్లోనే ఈ గులాబ్ జాముని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ ప్రాసెస్ ఫాలో అయితేనే మీరు అలాంటి గులాబ్ జాముల్ని ఎక్స్పెక్ట్ చేయగలరు. సో మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేస్తారు కదా, కమెంట్ చేస్తారని ఎదురు చూస్తూ ఉంటాను. Thanks for watching. మీకు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా ప్రిపేర్ చేసి మీకు వీడియోని అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thanks for watching. Bye bye.